సార్ చెప్పండి సార్, ఏం కావాలి?
మన దగ్గర ఎన్ని స్టైల్స్ ఆఫ్ ఫ్రైడ్ రైస్లు ఉన్నాయి?
మన దగ్గర chicken, veg, egg, squeeze one fried rice ఉన్నాయి.
నేను రకాలు అడగట్లా, స్టైల్స్ అడుగుతున్నా.
స్టైల్స్ అంటే ఏంటో తెలియదు సార్ నాకు.
అంటే బండి స్టైల్ అని, రెస్టారెంట్ స్టైల్ అని, 5 స్టార్ హోటల్ స్టైల్ అని, ఇలాంటి స్టైల్స్ ఉన్నాయి కదా, దాని గురించి అడుగుతున్నా.
అంటే మన దగ్గర ఓన్లీ బండి స్టైల్ ఫ్రైడ్ రైస్ మాత్రమే ఉంటుంది.
అదేంటయ్యా రెస్టారెంట్లోనే బండి స్టైల్ పెడుతున్నారు, నీ దగ్గర రెస్టారెంట్ స్టైల్ లేదా?
అంటే నాకు చేయటం రాదు సార్.
నీకు చేయటం రాదు అంతే కదా?
అవును సార్.
చెప్తే చేస్తావు కదా?
చేస్తాను సార్.
కానీ కుమ్మేద్దాం. కానీ
చెప్పండి సార్, ఎలా చేయాలి?
కొంచెం ఆయిల్ అయ్యి దీంట్లో.
వేసాను సార్.
ఇప్పుడు బాండి మొత్తం అంటే ఎలా బాగా తిప్పు. నువ్వు తిరగతున్నావు, అది తిరగట్లా.
అంటే ఇది కూడా తిరిగింది సార్, నా బాడీ మీద కనపడలేదు.
ఇప్పుడు కొంచెం వెజ్జీస్ ఉన్నాయా?
వెజ్జీస్ మన దగ్గర ఉండవు సార్.
ఉన్నాయి కదయ్యా, బీన్స్, క్యారెట్.
ఓ వెజిటబుల్సా? తెలియదు సార్, డబ్బు ఉన్నోళ్ళు కదా.
కానీ రైస్ అయ్యి.
ఓకే సార్, వేసాను సార్.
కొంచెం సాల్ట్ అయ్యి, పెప్పర్ లైట్గా.
పెప్పర్ వేసాను సార్. సార్ కారం?
వద్దు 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 వద్దు, కారం మసాలాలు అవి ఏం వద్దు, ఏం వద్దు ఏం వద్దు.
మరి
2 minutes బాగా హీట్ చేసి ప్లేట్లో వేసి ఇచ్చేయి.
సార్ ఇది వస్తున్నాం sir.
Restaurant style fried rice అంటే ఇదే అంటారా పిచ్చోడా? డబ్బుండే వాళ్ళు బాగా సాస్ వేసుకొని తింటారు.
సార్ చెప్పండి సార్, ఏం కావాలి?
మన దగ్గర ఎన్ని స్టైల్స్ ఆఫ్ ఫ్రైడ్ రైస్లు ఉన్నాయి?
మన దగ్గర chicken, veg, egg, squeeze one fried rice ఉన్నాయి.
నేను రకాలు అడగట్లా, స్టైల్స్ అడుగుతున్నా.
స్టైల్స్ అంటే ఏంటో తెలియదు సార్ నాకు.
అంటే బండి స్టైల్ అని, రెస్టారెంట్ స్టైల్ అని, 5 స్టార్ హోటల్ స్టైల్ అని, ఇలాంటి స్టైల్స్ ఉన్నాయి కదా, దాని గురించి అడుగుతున్నా.
అంటే మన దగ్గర ఓన్లీ బండి స్టైల్ ఫ్రైడ్ రైస్ మాత్రమే ఉంటుంది.
అదేంటయ్యా రెస్టారెంట్లోనే బండి స్టైల్ పెడుతున్నారు, నీ దగ్గర రెస్టారెంట్ స్టైల్ లేదా?
అంటే నాకు చేయటం రాదు సార్.
నీకు చేయటం రాదు అంతే కదా?
అవును సార్.
చెప్తే చేస్తావు కదా?
చేస్తాను సార్.
కానీ కుమ్మేద్దాం. కానీ
చెప్పండి సార్, ఎలా చేయాలి?
కొంచెం ఆయిల్ అయ్యి దీంట్లో.
వేసాను సార్.
ఇప్పుడు బాండి మొత్తం అంటే ఎలా బాగా తిప్పు. నువ్వు తిరగతున్నావు, అది తిరగట్లా.
అంటే ఇది కూడా తిరిగింది సార్, నా బాడీ మీద కనపడలేదు.
ఇప్పుడు కొంచెం వెజ్జీస్ ఉన్నాయా?
వెజ్జీస్ మన దగ్గర ఉండవు సార్.
ఉన్నాయి కదయ్యా, బీన్స్, క్యారెట్.
ఓ వెజిటబుల్సా? తెలియదు సార్, డబ్బు ఉన్నోళ్ళు కదా.
కానీ రైస్ అయ్యి.
ఓకే సార్, వేసాను సార్.
కొంచెం సాల్ట్ అయ్యి, పెప్పర్ లైట్గా.
పెప్పర్ వేసాను సార్. సార్ కారం?
వద్దు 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 వద్దు, కారం మసాలాలు అవి ఏం వద్దు, ఏం వద్దు ఏం వద్దు.
మరి
2 minutes బాగా హీట్ చేసి ప్లేట్లో వేసి ఇచ్చేయి.
సార్ ఇది వస్తున్నాం sir.
Restaurant style fried rice అంటే ఇదే అంటారా పిచ్చోడా? డబ్బుండే వాళ్ళు బాగా సాస్ వేసుకొని తింటారు.